Jagtial M L A doctor Sanjay sir car పార్టీలోనే ఉన్నాడని ఖుద్దు స్పీకర్ సారే తీర్పు చెప్పిండు కదా. కానీ సంజయ్ సారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నట్టు మాట్లాడుతున్నాడట. అగో ఎవరైనా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉన్నట్టే మాట్లాడతారు కదా. మొగని సొమ్ముదిని ఎవల పాటను వాడినట్టు అట్టెట్లా మాట్లాడతాడే బాలన్న అంటే ఆయన మాటలనే ఇనుండ్రి.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళి చైర్మన్ కావాలనుకుంటున్నా, బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి చైర్మన్ కావాలనుకుంటున్నారు?
అవసరం లేదు కానీ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉందండి ఇప్పుడు ఉన్నది?
సారీ, మన బీఆర్ఎస్ నుంచి వెళ్ళి గిట్ట చైర్మన్ కావాలనుకుంటున్నారు.
ఢిల్లీలో ఉన్నది. నా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళే చైర్మన్ కావాలని ఉన్నది.
అగో ఎమ్మెల్యే సారు మాటలు వింటుంటే తినేది మొగని సొమ్ము పాడేది ఎవల పాటను అన్నట్టే లేదు. సంజయ్ సారు కాంగ్రెస్ పార్టీలో లేడు, కారు పార్టీలో ఉన్నాడని స్పీకర్ గడ్డం ప్రసాద్ సారే స్వయంగా అన్నాడు. అట్లనే సంజయ్ సారు కూడా రెండు దినాల కింద ప్రెస్ మీట్ పెట్టి నేను ఇంకా కారు పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో షరీక్ కాలేదని చెప్పుకోవచ్చుడు. ఇప్పుడు మాత్రం అధికార పార్టీ అభ్యర్థి చైర్మన్ కావాలి, నేను చేయి పార్టీ అభ్యర్థులకు ప్రచారం చేస్తానని చెప్తుండు. రంగులు మార్చే ఊసరెల్లి లెక్క బిరానా రాజకీయ నాయకులు మాటలు మారుస్తారంటే ఏమో అనుకున్నాం కానీ ఎమ్మెల్యే సంజయ్ సార్ను చూసినాక నివద్యనే అనిపిస్తున్నది కదా. అయ్యా ఎమ్మెల్యే సంజయ్ సారు, మరి ఇప్పుడు చేయి సర్కారుతోని పోయినా సరే గాని మీ సొంత ప్రయోజనాల కోసం కాకుండా పబ్లిక్ కోసం పనికొచ్చే పనులన్నా చెయ్యండ్రి. పార్టీ మారినందుకు అట్లనన్న ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఏ పార్టీలో ఉంటేంది, ప్రజలకు ప్రభుత్వ ఫలాలు అందితే అంతకంటే ఏం కావాలంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.